అబ్బో, మా బావ చూస్తే బాగా డౌట్ వస్తుంది. మా అక్కని మోసం చేస్తాడు కావచ్చు. పోయి ఒకసారి ఎందుకైనా మంచిది చూసొత్తా.
అయ్యో శివుడా ఏమాయే, వెనకటి దానికి సరిపోయే. కండ్లదొక బర్రెంటే, బర్రెకు తగదున పోతుంటే. కండ్లదొక బర్రెంటే, బర్రెకు తగదున పోతుంటే. బర్రె బలిసి బయసున్న దుంకిపాయే, నాగలి దిగిపాయే, నవ్వుల పాలాయే.
ఏం బావా, గిట్ల అత్తవేంది? ఏం పని?
ఏం లేదు లల్లి, మీ అక్క నన్ను కొట్టింది, అందుకే గిడికి వచ్చిన. ఏం చేయమంటావు?
ఎందుకు బావా జోకులు చేస్తావు? మా అక్క కొడుతుందా నిన్ను?
మరి ఎందుకు వస్తారు లల్లి? ఉత్తనే గట్టు కూర్చుంటే చూసి పోదామని వచ్చిన.
ఆ, సరే తీ బావా, నీళ్ళు తాగుతావా మరి?
నీళ్ళు సరే గాని, గా సుగుణత్త పోయింది, రాంగ చూసిన బాగా డల్లుగా కూర్చుంది. ఏం జరిగింది?
మా సుగ్న పెద్దమ్మకేమైంది? పైసలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి కానీ మొన్ననే మా పెద్ద నాన్న చనిపోయిండు.
ఏంది? సుగుణత్తమ్మ భర్త చచ్చిపోయిండా? అయ్యో, నాకు తెలియదు, తెలియదు.
ఇక తెలిసి నువ్వేం చేస్తావు బావ? ఇక నువ్వు కూడా సపడాకనే ఉండవు.
ఏంది? తెలిసి నేనేం చేస్తానా?
బర్రెకు తగదున పోతుంటే, కండ్లదొక బర్రెంటే.
నీకెందుకు తీ? అప్పుడు నేను పోతున్నా ఇక.
బావ ఏం చేస్తాడు? ఏమో చేస్తాడు. కళ్ళల్లో ఏర్పడుతుంది నాకేమో చేస్తాడు. నాకు డౌట్ బాగా వస్తుంది.
అమ్మ, సుగుణత్తమ్మ ఒక్కతే ఉందంట. మొన్ననే మొగుడు చచ్చిపోయిండట. ఇంకేంది విష్ణుగా, నేను ఇప్పుడు పోతా, నేను పోతున్నా.
నా భర్త చచ్చిపోయిన సంది నాకు లేని బాధలు రాబట్టి. ఎవరో చెప్పుకునే ఏం లాభం? ఆడుతోళ్ళ, తిడుతోళ్ళ, ఎటు చెప్పుకోలేని పరిస్థితి ఉంది నాది.
అత్తమ్మ, మంచిగున్నావా అత్తమ్మ?
ఆ, మంచిగానే ఉన్నా. ఎందుకు వచ్చినావు? ఏం పని?
ఎందుకు అత్తారు అత్తమ్మయ్య? ఇది తెలియదా? ఎందుకో వచ్చింది.
అబ్బో, మా బావ చూస్తే బాగా డౌట్ వస్తుంది. మా అక్కని మోసం చేస్తాడు కావచ్చు. పోయి ఒకసారి ఎందుకైనా మంచిది చూసొత్తా.
అయ్యో శివుడా ఏమాయే, వెనకటి దానికి సరిపోయే. కండ్లదొక బర్రెంటే, బర్రెకు తగదున పోతుంటే. కండ్లదొక బర్రెంటే.
అమ్మో, మా అక్కని గింత మోసం చేస్తాడా మా బావ? అమ్మో, గింత జరుగుతుంది ఎందుకు ఈడ? అమ్మో, నాకు అనుమానం బాగా వస్తుంది. నేనే అపార్థం చేసుకుంటున్నా కావచ్చు. మళ్ళీ పోయి ఎందుకైనా మంచిది, మళ్ళీ పోయి చూసొత్తా. అమ్మో, ఏమో జరుగుతుంది ఏంది?
అల్లుడా, డోరే, డోరే.
రెండు నిమిషాలు, రెండు
మో ఇప్పుడు క్లారిఫై వచ్చింది నా అనుమానం రీజన్లే. మా బావని కొట్టిపిత్తావు మా అమ్మలతోటి. అమ్మా, ఓ అమ్మా, మా అమ్మ లేనట్టుంది. మా అక్క బతుకు మొత్తం ఆయన మా బావ. మా బావ నన్ను పిత్త, మా అమ్మ చెట్టు కింద ఉన్నట్టుంది. చెప్తావు మా అమ్మకు.
అయ్యో, పెయ్యి ఎంత నొప్పులు ఉన్నారా, బాగా బాగా కష్టపడ్డాను. బా, ఇంత ఘోరంగా నా జీవితంలో ఎప్పుడు కష్టపడలేరా మంచి. అయ్యో అత్తమ్మ, ఇక నేను పోతాయ్యా.
బా, నిజం కూడా మస్తు కష్టపడ్డు. నీ లెక్క ఇంతవరకు ఓళ్ళు కష్టపడలే. నీ లెక్క ఎవ్వరు కూడా చేయలే, ఏం చేయలే. బా, మస్తు చేసినావు.
అబ్బా అత్తమ్మ, ఏడాడు చాలమ్మ, ఇక నేను పోతున్నా, నేను నాతో కాదు.
అమ్మ హుషారు పిట్ట పోతాడంట. నిన్న ఉండు, మా అమ్మని తీసుకొచ్చి నిన్ను తండిపియాలి.
ఏమైంది లల్లి? ఎందుకు అనిపిస్తా అంటున్నావా? ఇవ్వరిదాకా మీ బావ కష్టపడ్డాడు, నొప్పులున్నాయట, మళ్ళీ ఎందుకు అనిపిస్తా అంటున్నావు?
బాగంటే ఫస్ట్ నిన్నే అనిపిస్తావు. నీకేమైనా తెలివి ఉందా, బుద్ధి ఉందా? ఇంకో నొప్పులున్నాయి అనుకుంటా అంటున్నావా?
నిన్నేమన్నా గతరమ్మ బింగ? ఆ? నన్ను అనిపిస్తా అంటున్నావు? నీ ఇంట్లో పీని కదా, నీకేమైంది? నీకేం పుట్టిందే నన్ను అంటున్నావు?
సావుడు కొత్తమైతే నువ్వే సత్యనాశనం అవుతావు, నీ కొంపనే మునుగుతుంది. మా బావని వదిలేసుకొని మంచిగా.
అయ్యి నల్ల లేవనుకుంటుంది. గామ ఊళ్ళో నేను పడతానా? నేనున్నది గింతనే అని అంటదా? లేకపోతే ఏమనుకుంటున్నావు లల్లి నువ్వు?
కాకుండా బావ, నీ చిన్న పొరు లెక్క నాతోటి జోకులు అనుకుంటే జోకులు ఎత్తున్నావా? నాకు అన్నీ తెలుసే, నువ్వు మీరు ఏమేమి ఎత్తుర్రో నాకు అన్నీ తెలుసే.
అసలు ఏమైంది లాలి నీకు? ఏం జరిగింది అనుకుంటావు? అసలు ఏమైంది అనుకుంటావు? నీ బాధ ఏంది?
నా బాధలేందో మా అమ్మకి చెప్పుకుంటా అప్పుడు యూడియా.
ఏమత్తమ్మా, నా పెళ్ళాం గట్టనే ఉంది, ఈ పూరి అట్టనే ఉంది. ఏం చూసిండో ఏం చేసిండో తెలియదు కానీ ఏమో ఏమో క్రియేట్ చేసుకొని తన్ని పిత్తా కొట్టి పిత్తా ఆ చేత్తా ఈ చేత్తా అంటుంది. అసలు ఏం చూసినావే నువ్వు?
అన్నీ చూసినా కానీ డోర్లు వేసుకోడు, డోర్లు తీసుకోడు, అబ్బో నా పై నొప్పి చెమట చూసుకోడు, మాకు అన్ని తెలుసు కానీ తీయ.
ఏం చూసి ఏమనుకుంటున్నావే అమ్మా? అత్త నా పాలగండానికి ఉన్నట్టుంది ఏంది? నేను ఏమో చేసినావు అనుకుంటుంది. అసలు ఏం చూసినావు నీకు తెలుసా? అసలు మేము ఏం చేసినావు తెలుసా నీకు అసలేంది?
ఉకాలుగా శానిటైజర్ చూసుకో.
ఏ ఊరుకో నువ్వు. ఇవాడికే ఆ పోరి ఏమో ఏమనుకుంటుందంటే నువ్వు ఇంకొక దానికి చెమట తుడుచుకో తుడుచుకో అంటే దూరంతో చూసినా ఏమనుకుంటుంది, ఇంకా దగ్గరతో నువ్వు చెమట తుడుచుకో అంటే ఏమో చేసిరని చెప్తే నా బొక్కలు ఇరుగుతాయి. అమ్మ తల్లి నువ్వు ఇట్లా, తల్లి నువ్వు ఇట్లా.
మంచిగా ఉబ్బించి నా నోరు మూపిద్దామని చూస్తుర్రా? నేను నోరు మూపిస్తే ముయ్యా, నేను ఒరదనే ఉంటా.
నువ్వెందుకు ముత్తవే? నువ్వు ముయ్యవు. నీ నోరే రాక్షస్ నోరే. నువ్వు ముత్తవా ఏమన్నా?
ఆగుర్రి మీరు ఒర్రకుర్రి. అమ్మ తల్లి ఏం జరిగిందో నేను చెప్తాను కానీ ఒకసారి ఇట్లా నువ్వు.
ఆ, నేను రాను, నేను మా అమ్మ దగ్గరకు పోతావు, చెట్టు కిందకి మీ సంగతి చెప్తావు.
ఏందత్తమ్మ గట్ల ఊరుకుతుంది? ఆ పూర్వ ఏమని చెప్పినారు మన బతుకు అయితే.
అమ్మా, ఓ అమ్మా, బిడిల సాటాలు అయితే ఈడ పెట్టింది కానీ ఎటు పోయిందో ఏమో అయ్యా.
కూర్చో, కూర్చో. మంచిగా కూర్చో.
నువ్వు అన్ని అపార్థం చేసుకుంటా, అన్ని అపార్థం చేసుకుంటా.
ఫస్ట్ ఆగు, ఆగు, ఆగు. ఫస్ట్ మేము ఏం చేస్తున్నావు విను, తర్వాత లెక్క. మా నరకాలు చేస్తున్నావు నువ్వు, విను ఫస్ట్.
చెప్తా చెప్తా నీకు బాగా.
ఆగత్తమ్మా, ఆగు.
అయ్యో, నేను ఇలా బండారం బయట పెడతా అంటే నన్ను కొట్టి చంపుతుర్రు వీళ్ళిద్దరు.
అయినా లల్లి, నువ్వేం చూసినావు? ఏం చూసి పట్టుకుంది కదా అంటున్నావే? ఏం చూసినావు? ఏం చూసినావు చెప్పి రావు.
బా, మీరిద్దరు మొహంలో మొహంలో పెట్టుకుర్రు, నేను చూసినా.
ఓసిని అమ్మ, అసలు ఏం జరిగిందో తెలుసా అమ్మ? అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఒకసారి పైకి చూడు. అత్తమ్మ, నేను ఒక విషయం అడుగుతా.
ఏంటిది అల్లుడా, చెప్పు.
ఏమైంది అత్తమ్మ?
ఈ కంట్లేమో పడ్డట్టు.
ఓ, కంట్లో పడ్డట్టు, ఊపుతా, ఊపుతా. తక్కువైనా అత్తమ్మ?
తక్కువ అయింది.
తక్కువైందా? గది జరిగింది లల్లి.
ఆహా, గది జరిగిందా? కళ్ళల్లో దుమ్మో ఏమో పడితే ఊపినవా? మరి గా తలుపులు ఎందుకు వేసుకోరు మరి?
ఆ తలుపులు ఎందుకు వేసుకున్నావు అంటే ఒకసారి గటు చూడు. బా, కంట్లో పోయింది కానీ, చెప్పు అల్లుడా, ఏం సంగతి?
అత్తమ్మ, కొంచెం.
ఏమో వినపడుతుంది, కొంచెం కొంచెం.
ఏంటిది?
ఓ, అల్లుడా, ఎలక.
ఎలకనా?
కొట్టు. కొట్టు. డోర్ అనుకుంది, డోర్ అనుకుంది, డోరే, డోరే, డోరే. లల్లి, జరిగింది అది.
ఎలకని చంపడానికి డోర్ వేసిర్రా? మరి డోర్ తీసిన వాళ్ళే మా బావ ఎందుకు అంగిప్పిండు?
లల్లి, నేను చూస్తుంటే నాకు అసలు ఏం జరిగింది చెప్పనా? ఇక చూడు, అన్ని గిచ్చి గిచ్చి అడుగుతా, పైకి చూడు ఇక. అమ్మ, అమ్మ, సచ్చిందత్తమ్మ ఎలక. అబ్బా, ఎంత కష్టపడిపించింది ఎలక సార్లాకుండా. బో దండుకపోతే పోతుంది అత్తమ్మ, చచ్చిపోతున్నాం ఎండాకాలం అబ్బా.
చెడు వస్తే ఏం చేస్తావు అల్లుడా? అంగి పేసుకో, బండి నుండు, ఎండాకాలమైన చల్లగా వత్తది.
నిజమే, నిజమే అత్తమ్మ. అబ్బో, బయట ఉందిగా, చెమట పోతుంది రా మంచి.
ఆహా, గది జరిగిందా? మరి పెయ్యి నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు మరి ఎందుకన్నారు ఇక?
ఓ బిత్తిరి పోరి, అన్ని కిచ్చి కిచ్చి అడుగుతున్నావు. ఆ? ఆ ఎలక కోసం అటు ఇటు తిరిగి బెడ్ కింద వచ్చి తలపలక వస్తే కొంచెం నొప్పులు కావా? బిత్తిరి బిత్తిరి చేస్తున్నావు, బిత్తిరి పోరి.
అది కూడా చెప్పాలా నీకు?
అన్ని కుచ్చి కుచ్చి అడుగుతుంది.
ఓ కదే జరిగింది, నువ్వు అనుకున్నట్టు ఏం జరగలే మాకు.
ఎయ్యరు పోరి.
అది అద్దు, అద్దు ఇక, అద్దు. అపార్థం చేసుకోక ముందు, అపార్థమే పెద్ద తప్పు.
అర్థం చేసుకోవాలి. అందరి ముందర ఇట్లా అపార్థం చేసుకుంటా? మాట మాట కురుకుతున్నా మీ అమ్మ బాబా.
ముందు ఏం జరిగిందో మొత్తం క్లియర్ గా చూడాలి, మొత్తం క్లియర్ గా తెలుసుకున్న తర్వాతనే తర్వాత అనాలి. ముందు అపార్థం చేసుకోవాలనుకో మంచిగా ఉంటది.
యా.
సరే తి, పోంతి, పోంతి, చిన్న పిల్ల కదా, అర్థం చేసుకుంటది కానీ.
అది అర్థం చేసుకున్నా అని చెప్తుంది మన ఇద్దరిని.
పోంతి, పోంతి, వేసి పెట్టు.
ఆ, బావ, నువ్వు చెప్పింది అర్థమైంది కానీ నాకు ఒక్క డౌట్ వచ్చింది.
చెప్పి కానీ కోసం.
లాస్ట్ చెప్పు చెప్పు చెప్పు.
అసలు నువ్వు మా పెద్దమ్మోళ్ళ ఇంటికి ఎందుకైనా?
అయినా అల్లుడా ఎందుకు వచ్చినావు? అసలు చెప్తా చెప్తా అంటున్నా, చెప్పని చెప్పలే. చెప్తా అన్నప్పుడు ఇవన్నీ జరిగాయి. లల్లి అపార్థం చేసుకుని. అసలు విషయం ఏంది చెప్పు.
అసలు ఎందుకు వచ్చిందంటే, మీ బిడ్డ ఉంది ఆ బంగారు బిడ్డ, ఆ భవాని ఏం చేసిందంటే, బంగారం కావాలి మొగుడా, నేను వేసుకుంటా, అందరు వేసుకుర్రు అన్నది. నాకు పైసలు లేకపాయే. ఇట్లా నచ్చేటప్పుడే లల్లి చెప్పింది, పైసలు బాగున్నాయి, మొగుడు మొన్న నడిపినట్టే సింపతి చేయించి ఏదో చేసి ఎక్స్క్యూజ్ చేసి నీ దగ్గర పైసలు అడుక్కొని నా పిల్లలకి బంగారం వేపిస్తా అనుకున్నా. కానీ అది గిర్రకత్తది నాకేం తెలుసు. గిందుకే వచ్చినా. క్లారిఫై అయిందా? డౌట్ ఉంటే మీ అక్కకు ఫోన్ చేసి చెప్పు.
ఓహో, మా అక్కకు బంగారం కావాలా? మా అక్క కూడా నాతో ఒకసారి అన్నది బంగారం కావాలని. బావ చెప్పింది రీజనే.
ఫ్రెండ్, చూసారు కదా, ఇవాళ మరి మేము తీసింది ఏంటంటే అక్రమ సంబంధం అనేది తీసినాం. అసలేంది, ఒక ఇద్దరు వ్యక్తులు ఒక దగ్గర కూర్చుంటేనే దూరం నుంచి చూసి ఏమో జరిగిందని క్రియేట్ చేసుకుంటారు. అసలు అది నిజమా అబద్ధమా అని కూడా ఆలోచించరు. ముందు ఏదైనా చూస్తే దాన్ని క్లారిటీగా తెలుసుకున్న తర్వాత అక్రమ సంబంధం పెట్టాలి. అప్పుడే అక్రమ సంబంధం పెట్టొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టుర్రి. ఓకేనా? మా వాళ్ళు కొత్తగా వచ్చిన అనుకుంటున్నాం కానీ పాత వాళ్ళే.
ఓకే, బాయ్.
సుగుణత్తమ్మ, మా మరదలు ఇక తెలుసు కదా, అలాగే అలా ముందు పాత వాళ్ళే, మళ్ళా తీస్తున్నాం.
అదే స్టార్ట్ ఈరోజు సంధి
కొంచెం కొంచెం ఎంకరేజ్ చేస్తే మాకు లైక్లు కొట్టి కావాలి కావాలి అంటే మేము బాగా తీస్తాం.
తీస్తాం.
ఏమంటాం?
ఓకే, డన్.
పోయి.